నందమూరి Balakrishna నటి సుహాసిని మధ్య ఎంతో మంచి అనుబంధం ఉంది. వీరిద్దరి కాంబినేషన్ లో ఎన్నో బ్లాక్ బస్టర్ సినిమాలు వచ్చాయి. వీరిద్దరి కాంబినేషన్ లో రాముడు భీముడు, మంగమ్మ గారి మనవడు, బాలగోపాలుడు, ప్రెసిడెంట్ గారి అబ్బాయి వంటి బ్లాక్ బస్టర్ సినిమాలు వచ్చాయి. అంతేకాకుండా సుహాసిని Balakrishna నటించిన పాండురంగడు, లెజెండ్ వంటి సినిమాలలో కీలక పాత్రలో నటించింది. అయితే తాజాగా Balakrishna హోస్ట్ గా చేసే Unstoppable Show కి గెస్టులుగా వచ్చారు సీనియర్ నటి సుహాసిని, శ్రేయ, డైరెక్టర్ హరీష్ శంకర్, జయంత్ సి పరంజీ. వీరందరిలో ముందుగా సీనియర్ నటి సుహాసిని స్టేజ్ మీదకి రాగానే నాకు సుహాసినికి మధ్య విడదీయని బంధం ఉంది అంటూ Balakrishna మాట్లాడడం అందరినీ ఆకట్టుకుంది. మా ఇద్దరిది జన్మ జన్మల బంధం, అలాగే శ్రేయతో నాకు మిలీనియం బంధం ఉంది అంటూ Balakrishna చెప్పుకొచ్చారు. ఇక సుహాసిని Balakrishna గురించి చెప్తూ Balakrishna అప్పట్లో చాలా సిగ్గుపడుతూ ఉండేవారు అని చెప్పగా శ్రేయ గట్టిగా అరిచింది. మీరు చెప్పేది నేను అస్సలు నమ్మను అని చెప్పగా Balakrishna మాట్లాడుతూ నేను మీ ముగ్గురితో మాత్రమే మాట్లాడతాను, హరీష్ శంకర్ ని పక్కన పెడతాను అని అన్నారు. ఆయన మాటలకు అవాక్కైన జయంత్ సి పరంజీ ఎందుకు పాపం ఆయనతో ఎందుకు మాట్లాడరు అని అడగగా నాకు హరీష్ శంకర్ తో పాత గొడవలు ఉన్నాయిలే అని చెప్పారు. ఇక ప్రస్తుతం దీనికి సంబంధించిన ప్రోమో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఇక సుహాసిని శ్రేయాలతో Balakrishna బంధం గురించి తెలియాలంటే, అలాగే హరీష్ శంకర్ కి Balakrishna కి మధ్య ఉన్న పాత కక్షల గురించి పూర్తి విషయాలు తెలియాలంటే ఖచ్చితంగా ఎపిసోడ్ మొత్తం వచ్చే వరకు ఆగాల్సిందే. ఇక Unstoppable Show లో Balakrishna హోస్టింగ్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.